Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
ఈ సమాజంకి ఏదన్నా అందించాలి, నా నాలెడ్జ్ అందించాలి వచ్చినందుకు మీ అందరికీ మొట్టమొదట మరొక్కసారి నా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఐఏఎస్ ఆఫీసర్లు ఇక్కడ ఉన్నారు, senior officers, intellectual officers. The officers are bureaucrats are instrumental for transformation of the society. అంత గొప్ప బాధ్యత కలిగి నాయకులు వస్తారు పోతారు, పార్టీలు వస్తాయి పోతాయి, ప్రభుత్వాలు వస్తాయి పోతాయి. సజీవంగా ఉండి ఈ సమాజ శ్రేయస్సును, భారతదేశం అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి, ప్రజల యొక్క జీవన ప్రమాణాలు మెరుగుపరిచేటువంటి కార్యక్రమం భుజస్కంధాల మీద వేసుకొని నాయకులను, ప్రభుత్వాలను ఒప్పించి మెప్పించి లక్ష్యాలను సాధించే దిశగా వాళ్ళు వెళుతూ ఉంటారు. వాళ్ళందరికీ మనస్ఫూర్తిగా మరొకసారి నా కృతజ్ఞతలు, అభినందన తెలియజేస్తూ ఉన్నారు. మూడవది ఏంటంటే, ఎక్కువ సమయం తీసుకోను, ఎందుకంటే మాకు అలవాటు ఎక్కువ తక్కువ మాట్లాడేది, కానీ ఇక్కడ పరిమితంగానే మాట్లాడతాం. ఈ దేశం స్వాతంత్రం రాక మునుపు ఐదు వందల అరవై ఐదు సంస్థానాలు, వెయ్యికి పైన ఐదు వందల అరవై ఐదు ప్రిన్స్లీ స్టేట్స్, వెయ్యికి పైన సంస్థానాలు. బానిసల్లాగా ఉన్నటువంటి ప్రజానీకానికి స్వాతంత్రం సాధించడానికి అనేక నాయకులు ప్రయత్నం చేసి, త్యాగాలు చేసి దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చి, నా దేశంలో నేను బానిసని ఎట్లా బానిస బతుకుల నుంచి బయటకు తేవాలని తీసుకొచ్చినట్టు గొప్ప కార్యక్రమాన్ని ఆవిష్కరించి ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినాం. Number one. Number two, Sudheer Reddy మా మెంబర్ గారు వస్తున్నారు, వారికి ఆహ్వానం. స్వాతంత్రం వచ్చిన తర్వాత, దానికి అందరు తెలిసిన వాళ్ళని ఇందుట్లో ఎక్కువ చెప్పవద్దు. స్వాతంత్రం వచ్చిన తర్వాత కేంద్రంలో ఒక ప్రభుత్వం, పార్లమెంటు, రాష్ట్రంలో ఒక ప్రభుత్వం, ఫెడరల్ సిస్టమ్కు విధానానికి కట్టుబడి మనం పరిపాలన సాగిస్తూ ఉన్నాం. గ్రామ స్వరాజ్యమే దేశ స్వరాజ్యం. గ్రామాలు కనుక స్వతంత్రించుకోకపోతే, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడకపోతే, వాళ్ళకి ఏం కావాలో వాళ్ళు పరిష్కరించుకోకపోతే దేశం స్వతంత్రించినట్టు కాదు. వాళ్ళు డిపెండెంట్ సిండ్రోమ్ నుంచి ఇండిపెండెంట్ సిండ్రోమ్కు మారాలి. వాళ్ళు నిత్యం అనుభవిస్తున్నటువంటి సమస్యలకు పరిష్కరించి ఒక వేదిక కావాలి. ప్రజాస్వామ్య స్ఫూర్తి ఏంటంటే ప్రజలు అధిక సంఖ్యలో చురుకుగా పాల్గొన్నప్పుడే ప్రజాస్వామ్య ఫలాలు సామాన్య మానవునికి అందుతాయి. అయితే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పడ్డంత మాత్రం ప్రజలు దూరంగా ఉంటా ఉన్నారు. మీరు ట్రైబల్ ఏరియాస్ లుక్కేసుకోండి, ఇంకంతకన్నా ఇంటీరియర్ ఏరియాస్ లెక్కేసుకోండి, అలాంటి పరిస్థితులు ఉన్నారు. వీళ్ళందరినీ ప్రజాస్వామ్యంలో భాగస్వాములు చేయాలంటే వాళ్ళను చురుగ్గా పాల్గొనటానికి చేయాలంటే గ్రామాలకు ఒక ప్రతినిధిని ఏర్పాటు చేయాలని స్థానిక స్వయం పరిపాలన సంస్థలను ఏర్పాటు చేసి గ్రామ పంచాయతీలు, మండల పంచాయతీలు, మున్సిపాలిటీని ఏర్పాటు చేసి నడిపిస్తూ ఉన్నాం. అయినప్పటికీ కూడా చురుగ్గా పాల్గొనలేని పరిస్థితి ఉంటుంది ఉన్నది అని గమనించి స్వర్గీయ రాజీవ్ గాంధీ గారు డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తీసుకొచ్చి ఆర్థిక పరిపుష్టి కనుక కలగకపోతే వాళ్ళు స్వతంత్రంగా నిర్ణయాలు తీసుకొని అమలు చేసుకోలేరు. ఆర్థిక పరిపుష్టి కావాలి, వన్ నెంబర్ వన్. ప్రజలు ఎక్కువ సంఖ్యలో భాగస్వాములు కావాలంటే రిజర్వేషన్ సిస్టమ్ పెట్టాలి, దాన్ని రొటేషన్గా మార్చాలి. ఎవరో ఒక కుటుంబం వాళ్ళే రాజ్యాధికారం లేకుంటే గ్రామాధికారం ఏలవద్దు, రిజర్వేషన్ మార్చాలి, రొటేషన్ చేయాలి అనేటువంటి ఒక పన్నెండు సిద్ధాంతాలను మళ్ళీ నేను వాటిని రిపీట్ చేయను. లోకల్ బాడీస్ అని కొడితే డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ కొడితే ఒక పన్నెండు పాయింట్స్ వస్తాయి. అందుట్లో ఆర్థిక పరిపుష్టికి విధులు, నిధులు, ఫంక్షనరీస్ను ప్రజలకు అందుబాటులో తీసుకుపోవటానికి ఈ యొక్క ఎస్ఎఫ్సి ఉద్దేశించబడ్డది. ఆ ఆ ఉద్దేశంలో గ్రామాలు కొంచెం ఈ మధ్యకాలంలో నిర్వీర్యమైనాయి. వాటిని బలోపేతం చేసేటువంటి కార్యక్రమానికి మీరందరూ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి వాళ్ళ పనులను వాళ్ళు చేసుకోగలగాలి. ఎట్లయితే దేశంలో వనరులు ఎట్లా సమీకరించుకుంటున్నాయో, రాష్ట్రంలో రాష్ట్ర ప్రభుత్వం ఎట్లా వనరులు సమీకరించుకుంటున్నాయో, అట్లనే గ్రామాలు కూడా వాళ్ళ అవసరమైన వనరులను సమకూర్చుకునే విధంగా వాళ్ళని తయారు చేయాలి. కేంద్రము రాష్ట్రం కొంత సపోర్ట్ ఇస్తుంది, కానీ it's not a permanent. పర్మనెంట్గా వాళ్ళకు ఒక సోర్స్ ఆఫ్ ఇన్కమ్ జరగాలి. దాన్ని మీరు అందరూ సలహాలు ఇవ్వాలని కోరుకోవటం జరిగింది. ఆ సలహాలను నిజంగా young generation people who is look looking forward to build the nation అనేటువంటి యంగ్ పిల్లలందరూ వచ్చి ఉన్నారు. నిజంగా కూడా నేను ఆశ్చర్యపోతా ఉన్నాను. నలభై పర్సెంటే ముప్పై ఐదు పర్సెంటే యంగ్ పిల్లలు ఓటేస్తున్నారు ఓటింగ్ ప్రక్రియలో, ప్రజాస్వామ్య నిర్మాణంలో. మిగతా వాళ్ళంతా దూరంగా క్యారియర్ బ్రిడ్జింగ్ కోసం తిరుగుతూ ఉన్నారు అని అనుకున్నాను. కానీ ఈ ఐడియా తాను చూసిన తర్వాత ఐడియా తాను చూసిన తర్వాత చాలామంది ఇందుట్లో దేశం గురించి ఆలోచన చేస్తున్నారు, గ్రామాల గురించి ఆలోచన చేస్తున్నారు అని అనిపిస్తూ ఉన్నది. ఇందుట్లో ఇంకొక చింతిస్తూ ఉన్నాను ఏంటంటే, ఈ ప్రజాస్వామ్య ప్రక్రియలో పాల్గొనే పెద్దవాళ్ళు, ఇది open to the people, open to all ఇచ్చినప్పటికీ కూడా అనేక మంది భాగస్వాములం అవుతాము, ఈ దేశాన్ని పరిపాలన చేస్తాము అనేటువంటి వాళ్ళు, గ్రామాలను పరిపాలన చేస్తాం అనేటువంటి వాళ్ళు కొద్దిగా తక్కువ వచ్చిండ్రు. వాళ్ళకి అనేక ఇంకా అనుభవాలు ఉండే తక్కువ వచ్చిన అయినప్పుడు కూడా వాళ్ళకు వేరే ఫోరమ్స్ ఉన్నాయి. మేము జిల్లాలు విజిట్ చేస్తాము, గ్రామాలు విజిట్ చేస్తాము. అక్కడ వాళ్ళని భాగస్వాములు చేసి వాళ్ళ యొక్క ఒపీనియన్ కూడా తీసుకుంటాం. మరి ఇలాంటి కార్యక్రమంలో నేను ఒకటే కోరుతా ఉన్నాను, గ్రామాలు స్వతంత్రంగా స్వయం పరిపుష్టి కలిగి, వాళ్ళకు ఆర్థిక పరిపుష్టి కలిగి, వాళ్ళ పరిపాలన వాళ్ళు వాళ్ళ అవసరాలను వాళ్ళే తీర్చుకునే దిశగా ఈ ప్రక్రియ జరగాలి. దానికి మీ అందరి సూచనలు సలహాలన్నీ తీసుకున్నాం. ఆ తీసుకున్న దానిలో కొంత సెగ్రిగేట్ చేసిండ్రు మేడం గారు. మేమందరం కూర్చున్నాం, మాట్లాడుకున్నాం. అందుట్లో కొద్ది విలువైనటువంటివి ఇచ్చినటువంటి సలహాలను ఇక్కడ ఫైనల్ రౌండ్లో, ఫైనల్ కన్క్లూడింగ్ సెషన్లో తీసుకొచ్చాం. మీరందరూ ఇక్కడ ప్రజెంట్ చేస్తారు. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐడియా ఉంది, అద్భుతమైన ఐడియాలు ఇచ్చి ఉన్నారు. కొన్ని related to my finance commission, కొన్ని related to most of the related to government, ప్రభుత్వాలు ఏ నిర్ణయాలు తీసుకోవాలి, ఇంకెక్కడెక్కడ లేకున్నాలు ఉన్నాయి అనేటువంటి కూడా చెప్పడం జరిగింది. వాటిని కూడా మేము బాధ్యతాయుతంగా తీసుకున్నాం, వాటిని ఏమి నెగ్లెక్ట్ చేయలేదు. మేడం గారు ఇది రిలేటెడ్ కాదని నేను అప్పుడప్పుడు అంటా ఉంటే no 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 let us take it, వాళ్ళ ఐడియా తీసుకుందాం, గవర్నమెంట్కి ఇచ్చేద్దాం, government let take a view of the అని చెప్పి ఉన్నారు. దాన్ని కూడా మేము ఆహ్వానించాం. ఇప్పుడు కూడా మీరు ఓపెన్ డిస్కస్ చేస్తారు. చేసి ఒక ఫలప్రదమైనటువంటి దినంగా ఈరోజు ఒక మంచి వాతావరణాన్ని సృష్టించి ఒక మంచి సలహాలు ఇచ్చేందుకు మీ అందరూ వచ్చినందుకు మేము ప్రత్యేకంగా మరొకసారి అభినందనలు. మన అధికారులు కూడా మనలో ప్రత్యేకమైనటువంటి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.